పల్నాడు జిల్లా దాచేపల్లి మండలంలోని భవ్య సిమెంట్, చెట్టినాడు సిమెంట్ యాజమాన్యం వద్ద డబ్బులు ఆశించి వారు ఇవ్వకపోతే గడిచిన నెల రోజులుగా కంపెనీలు మూయించి కంపెనీలో ఉపాధి పొందేవారు రోడ్డున పడ్డారంటూ స్థానిక వైసీపీ నాయకులు మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి చేసిన కామెంట్ల వల్ల మండలంలోని ఇరు పార్టీల నాయకుల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. నిన్న వైసీపీ మండల నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించి స్థానిక శాసనసభ్యులు యరపతినేని సిమెంట్ కంపెనీల వద్ద డబ్బుల కోసం ఒక్కో సిమెంట్ బ్యాగ్కి తనకు కప్పం కడితే తప్పులేదంటే కంపెనీలను ఓపెన్ చేసే పరిస్థితి లేదన్నారు. 2024లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు ఇచ్చారు. ఇప్పుడు హామీలు అమలు చేసే పరిస్థితి లేదన్నారు. కాసు మహేష్ రెడ్డిపై విమర్శలు చేసే కూటమి నాయకులు వారి స్థాయిని మించి మాట్లాడుతున్నారు. మీ స్థాయికి మించి మాట్లాడితే రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రోడ్లపైన తిరిగే పరిస్థితి లేదన్నారు. పోలీసులను అడ్డుపెట్టుకుని అక్రమ కేసులు పెడితే సహించేది లేదన్నారు.
మన నియోజకవర్గంలో జరుగుతున్న విషయాల గురించి మనం ఈరోజు మాట్లాడుతున్నాం. ఏదైతే చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీ కానీ, భవ్య సిమెంట్ ఫ్యాక్టరీ కానీ, ఈ రెండు కూడా చెట్టినాడు యాజమాన్యంలో ఉండడం జరిగింది కదా. దాని సందర్భంగా కొంత 11వ తారీఖు నుంచి అవన్నీ కూడా మూసివేయడం జరిగింది. దాని మీద తంగెడ గ్రామంలో మా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు చనిపోతే పరామర్శకి వెళ్ళటం జరిగింది. ఆ పరామర్శలో తంగెడ గ్రామం అంటే భవ్య ఫ్యాక్టరీ పరిధిలోది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మాటామంతిలో వచ్చి ఇలా ఫ్యాక్టరీ మూతపడింది, ఇట కొంత అమౌంట్ అడగటం కానీ, సిమెంట్ కట్టలకి కమిషన్ అడగటం కానీ జరుగుతుంది, దానివల్ల ఫ్యాక్టరీ మూతపడిందని వాళ్ళు చెప్పడం జరిగింది. వాస్తవంగా వాళ్ళకి సబ్జెక్ట్ తెలుసో తెలియకపోవచ్చు, వాళ్ళ మనసులో ఉన్న భావన వాళ్ళు ఆ విధంగా మహేష్ రెడ్డి గారితో షేర్ చేసుకోవడం జరిగింది. దీనివల్ల ప్రజలు ఫ్యాక్టరీ మీద ఆధారపడి కార్మికులు కానీ, లేకపోతే మరి లోడింగ్ కానీ, అన్లోడింగ్ కానీ, సిపిఆర్ ఎంప్లాయీస్ కానీ, రకరకాలుగా అయినటువంటి వ్యవస్థల్లో ఎంతోమంది ప్రజలు ఆ యొక్క ఫ్యాక్టరీ మీద ఆధారపడి జీవిస్తున్నారు కాబట్టి వాళ్ళు జీవనోపాధి కోల్పోయి రోడ్డు మీద పడితే ప్రజల జీవనగతులు ఇబ్బందిగా ఉంటుందన్న ఉద్దేశంతోనే మహేష్ రెడ్డి గారు అది పత్రికా
వాళ్ళ స్థాయి ఏంటి, మనం ఎంత మాట్లాడాలా అంతవరకే మాట్లాడాలి. అంతేగాని మహేష్ రెడ్డి గారి స్థాయిని విమర్శించే స్థాయి వీళ్ళందరికీ మాట్లాడిన వాళ్ళంతా స్థాయి ఏంటి? గ్రామానికి ఎక్కువను మండలానికి తక్కువ. వీళ్ళు కూడా మహేష్ రెడ్డి గారి స్థాయి గురించి మాట్లాడతారు. ఎప్పుడైనా మాట్లాడినప్పుడు ఒక స్థాయి గురించి మాట్లాడినప్పుడు ఆ స్థాయి ఏంటి, మన స్థాయి ఏంటి, మనమేం మాట్లాడుతున్నామండి, సద్విమర్శ చేయండి.
మహేష్ రెడ్డి గారు రేపు గుర్తాల్లో తిరగనీయండి, మిమ్మల్ని తిరగనీరు. విలేజ్ లో జనాలు మీ ప్రెస్ మీట్ ఇచ్చిన నాయకులు విలేజ్ లో తిరగనీరు, మీ ఎమ్మెల్యే గారిని మీ నియోజకవర్గంలో తిరగనీరు, మీ సీఎం గారిని రాష్ట్రంలో తిరగనీరు. వస్తుంది ఆ టైం కూడా దగ్గరికే వస్తుంది, ఎక్కువ కాలం ఏం లేదు. ఇప్పుడు 9 నెలలు 10 నెలలు అయింది, ఇంకా 4 నెలలు 5 నెలలు చూస్తారు, జనమే తిరగబడతారు. ఇచ్చినటువంటి హామీలు ఏమి అమలు చేయలేక ఏదో ఒకటి పెట్టడం, ప్రతి ఒక్కదాన్ని డైవర్సిఫికేషన్ రాజకీయం చేయటం, ఈ విధంగా పొద్దుగూలు కాలం గడపడం తప్పితే మీరు నిజంగా మేమేమి విమర్శిస్తుంది ఏమిస్తారు? అయ్యో మీరు 6 హామీలు ఇచ్చారు, వాటిని జనాల్లోకి ఇవ్వండి, జనాలు కావాల్సిన ఇవ్వండి అని చెబుతున్నాం. దాన్ని తీసేసేసి మీరేదో సద్విమర్శ చేయకుండా మేము ఇచ్చినటువంటి విమర్శ సద్విమర్శ తీసుకోండి. రేపు రావాల్సిన దానిలో నిజమే.
స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దాని మీద రచ్చ జరగకూడదు, వేరే రకంగా ప్రజల్లో సందేశం పోయిందనే ఉద్దేశంతో మాట్లాడి మీరు తెప్పించిన మంచిది. దాన్ని మేము కూడా మీ ఎమ్మెల్యే గారికి ముఖ్యమంత్రి గారికి గౌరవిస్తున్న దాంట్లో తప్పే ఉంది. అయితే మాట్లాడేటప్పుడు ఎవరైనా పద్ధతి ప్రకారం మాట్లాడాలి. ఎవరేదో అభివృద్ధి చేసి 200 కోట్లు పెట్టి నరసరావుపేటలో షాపింగ్ కాంప్లెక్స్ కట్టి అవినీతి చేయింది ఎవరు? మహేష్ రెడ్డి గారు ఎంతో కొంత తీసుకున్నాను అనుకో, ఇప్పుడు ప్రజెంట్ ఆయన పాలు తీసుకుంటే ఇప్పుడు ఆయన రూపాయలు తీసుకుంటాడు. తీసుకుంది ఎవరు? రాజకీయం లేదా వాళ్ళ తాత ముత్తాతలు ఏమైనా కోట్ల ఆస్తులు ఉన్నవాళ్ళ? ఎవరి జీవితం ఏందో మాకు కూడా తెలుసుగా లోకల్గా. నా జీవితం ఏందో వాళ్ళకి తెలుసు, వాళ్ళ జీవితం ఏందో నాకు తెలుసు. ఎవరైనా ఎంతో కొంత రాజకీయాల్లో ఉన్నప్పుడు పాలు సంపాదించుకోవాలని కోరుకుంటారు. దానికి ఎవరి స్థాయిని బట్టి.